హలో అండి, welcome back to LL Kitchens. Weather అనేది చాలా కూల్గా ఉందని చెప్పేసి pelallu వేయించుకుంటున్నాను. pelallu అంటే popcorn అంటారు ఇంగ్లీష్లో. సో దీనికోసం అయితే ముందుగా అయితే 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని టేస్ట్ సరిపడా సాల్ట్ తీసుకుంటున్నాను. సాల్ట్ అనేది కరిగిపోయిన తర్వాత popcorn గింజలు వేసుకుంటున్నాను. popcorn గింజలు అనేవి ఆయిల్లో మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. దీని కొలత అంటూ ఏముండదు. మనం ఆయిల్ తీసుకున్న దాన్ని బట్టి popcorn సీడ్స్ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకుని అంతా ఒకసారి కలుపుకుంటున్నాను. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇలా 5 మినిట్స్ తర్వాత popcorn అనేది టప్ టప్ సౌండ్తో పేలుతూ మంచిగా వేగిపోతున్నప్పుడు మూత పెట్టేసుకోండి, లేకపోతే మొత్తం చిదిరిపోతాయి. సేమ్ నూనెకి ఈక్వల్గా గింజలు ఉంటే బాగా వేగిపోతాయి. నూనె తక్కువ ఉండి గింజలు ఎక్కువ ఉంటే మాత్రం సగం వేగి సగం వేగకుండా అయిపోతాయి. అలా వేగుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే అడుగునున్నవి ఎక్కువగా వేగిపోయి మాడిపోయి పువ్వులాగైతే రావు. popcorn గింజలు టప్ టప్ అని సౌండ్ రాకపోతే మంచిగా అన్ని వేగిపోయినట్టే అండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే అడుగున మాడిపోతాయి. నాకు కూడా కొన్ని గింజలు మిగిలాయి, ఇవి చేలో పండించినవి. సో మార్కెట్లో దొరికేవైతే అన్ని కూడా బాగా వేగుతాయి. popcorn అయితే బాగా వేగిపోయింది. వెదర్ కూల్గా ఉన్నప్పుడు మీరు కూడా ఈ popcorn ట్రై చేయండి, మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో నచ్చినట్టయితే like and share and subscribe to my channel.